హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అంటే యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా, ఫ్యూచర్లో మీ దగ్గరికి వస్తారా లేదా అనేది చూద్దాం. సో ఈ రీడింగ్ అనేది అందరికీ వర్తిస్తుంది. మ్యారీడ్ వాళ్ళకి, అన్మ్యారీడ్ వాళ్ళకి, lovers, extra relations, male, female, so no కాంటాక్ట్లో ఉన్న వారికి, సపరేషన్లో ఉన్న వారికి, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, లెస్ కాంటాక్ట్ ఉన్నా, సో ఎవరికైనా వర్తిస్తుందండి. ఇది అందరూ చూడొచ్చు, ఓకేనా? సో మీ పర్సన్ నిన్న 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? ఈ వీడియో ఎప్పుడు ఏ టైంలో చూసినా మీకు వర్తిస్తుందండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో మీ పర్సన్ ఏదైనా సీక్రెట్స్ దాచుంటే కనుక అవి మీకు చెప్పకపోతే కనుక అవి మీరు అడుగుతూ ఉండి ఉండొచ్చు. సో ఈ పర్సన్ ఏంటంటే పాస్ట్లో మిమ్మల్ని అంటే మీ దగ్గర దాచిపెడితే మీకు చెప్పకపోతే కనుక ఏవో దాచి ఉంటారు. మేబీ కొంతమంది అయితే అవి చెప్పమని మీరు అడిగితే కనుక వాళ్ళు చెప్పట్లేదు. కొంతమందికి అయితే ఇది వర్తిస్తుంది. సో మీ పర్సన్ ఏంటంటే సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారండి, మాట్లాడకుండా చాలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఏడిపిస్తున్నారు. అంటే ఎందుకు ఇలా చేస్తున్నావు, మాట్లాడు అన్న మాట్లాడకుండా మిమ్మల్ని బాధ పెడుతున్నారు. చాలా సైలెంట్గా ఉన్నారండి ప్రస్తుతానికి వాళ్ళు. అంటే మంచి ఏంది చెడేందని ఆలోచిస్తున్నారు. సో తర్వాత రియలైజ్ అవుతారు, ఆల్రెడీ అయ్యారు కూడా. సెకండ్ కార్డ్ వచ్చేసి the hermit. అంటే వాళ్ళ ఒక తప్పుని ఏంటంటే వాళ్ళ తప్పు కూడా ఏమన్నా ఉందా అనేది చూస్తున్నారండి, ఓకేనా? ఇంతకు ముందు ఏంటంటే మీకు మీ పర్సన్కి కొంత ఆర్గ్యుమెంట్ వస్తే అది మీదే తప్పు మొత్తం అనేసి మీ మీద నెట్టేసేసారు. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు స్లోగా రియలైజ్ అయ్యారు. అంటే ఏంటి, వాళ్ళ మిస్టేక్ కూడా ఉంది, మీరిద్దరు విడిపోవడానికి మీరే కారణం కాదు, వాళ్ళ మిస్టేక్ కూడా ఉంది. సో కొంతమందికి తెలిసినా ఒప్పుకోకపోవచ్చు వాళ్ళే మిస్టేక్ అయినా కూడా. బట్ ఫ్యూచర్లో ఏంటంటే ఒప్పుకునే ఛాన్స్ ఉంది, ఎందుకంటే రియలైజ్ అవుతున్నారు కాబట్టి మీకు సారీ చెప్పొచ్చు మీ పర్సన్, లేదా మీ తప్పు ఉంటే మిమ్మల్ని క్షమించవచ్చు. ఈ పర్సన్ ఏంటంటే తప్పు అనేది తెలుసుకుంటున్నారండి. ఇప్పుడిప్పుడే మిమ్మల్ని వదిలినందుకు, మీకు దూరంగా ఉంటున్నందుకు కొంత లాస్ అయిన ఫీలింగ్, అంటే మిస్ అవుతున్నారండి. మిమ్మల్ని దూరం చేసుకున్న మిస్సింగ్ ఫీలింగ్, మిమ్మల్ని దూరం చేసుకున్న బాధ, ఆ మిస్సింగ్, ఆ ఎలోన్ అనేది కనిపిస్తుందండి. మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో మీ గురించి ఆలోచిస్తున్నారు, డెఫినెట్లీ మిస్ అవుతున్నారండి. ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, ఓకేనా? డెఫినెట్లీ రావాలనుకుంటున్నారు. సో ఎవరైతే చూస్తున్నారో, నో కాంటాక్ట్లో ఉన్నారో, సెపరేషన్లో ఉన్నారో, ఎవరికైనా వర్తిస్తుందని చెప్పాను కదా. సో అందరూ చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే పాస్ట్లో ఏదైనా మీకు మీ పర్సన్కి మధ్య కొంత దూరం అనేది ఏర్పడితే కనుక మీ పర్సన్ ఏంటంటే తమ మిస్టేక్స్ అనేది వాళ్ళు తెలుసుకున్నారు, మీ తప్పును క్షమించడానికి కూడా రెడీగా ఉన్నారు. సో వాళ్ళ తప్పును కూడా తెలుసుకుని మీ దగ్గరికి అయితే వస్తారండి, కాంటాక్ట్లోకి వస్తారు, ఓకేనా?
ఫ్యూచర్లో వాళ్ళు మీకు కాల్ చేయడం కానీ లేదా మీరు కాల్ చేస్తే వాళ్ళు కరెక్ట్గా మీకు రెస్పాండ్ అవ్వడం కానీ అవుతుంది. ఓకేనా? డెఫినెట్లీ ఈ పర్సన్ నుంచి అయితే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. సో అది ఈ నెలలో రావచ్చు, ఈ నెల ఎండింగ్లోపు రావచ్చు. ఒకవేళ లేట్ అయితే నెక్స్ట్ మంత్ కానీ ఆ పై మంత్ కానీ అట్లా కొంచెం లేట్ అవ్వచ్చేమో, కానీ మ్యాక్సిమం ఈ పర్సన్ నుంచి కాంటాక్ట్, కాల్, మెసేజ్ కొంత మూమెంట్ వస్తుందండి. మీ రిలేషన్లో కొంత మూమెంట్ అనేది వస్తుంది, కదలిక వస్తుంది. అంటే ఆ పర్సన్ని మాట్లాడటం కానీ చూడటం కానీ ఇలాంటివి ఏదో సంథింగ్ జరుగుతాయి బెటర్. సో ఇంకా ఏంటంటే మీకు రీయూనియన్ ఉంది. ఓకేనా? డెఫినెట్లీ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ గ్యాప్లో ఏంటంటే ఈ పర్సన్ వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలనుకోవట్లేదండి. ఏదైతే మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని మంత్స్, వీక్స్, ఇయర్స్ గ్యాప్ వస్తే కనుక ఈ గ్యాప్లో వాళ్ళు కొత్త వాళ్ళని చూసుకోలేదు, వాళ్ళ మనసులో మీరే ఉన్నారు. సో ఈ పర్సన్కి ఏంటంటే మళ్ళీ మీతో కలవాలనిపిస్తుంది. అంటే మీకు సంబంధించిన పిక్స్ చూడటం కానీ, మీకు సంబంధించిన పాటలు విన్నప్పుడు ఆ పాటలో మీనింగ్ మీ పర్సన్ మీరు గుర్తు రావడం కానీ మీ పర్సన్కి, సో అట్లా అయితే జరుగుతుందండి. పిక్స్ కానీ వీడియోస్ కానీ మీకు సంబంధించిన చార్ట్స్ కానీ చూసుకుంటా కూడా ఉండి ఉండొచ్చు. ఈ పర్సన్ మ్యాక్సిమం మీకు సంబంధించినవి చూసుకుంటా ఉండి ఉండొచ్చు. మిమ్మల్ని చాలా గుర్తు చేసుకుంటున్నారు. సో మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మీరు ఒక స్వీట్ మెమొరీ వీళ్ళకి. ఇక్కడ కొంతమందికి చాలా ఇయర్స్ అయిందండి మ్యారేజ్ అయ్యి కానీ, లేదా మీ పర్సన్ మీకు పరిచయం అయ్యి కానీ కొన్ని ఇయర్స్ అయిపోయింది. అంటే చాలా ఇయర్స్ అయింది, 10-20 ఏళ్ళు కూడా అయి ఉండొచ్చు కొంతమందికి అయితే. సో చాలా ఇయర్స్ అయిపోయిందండి. కొంతమందికి అయితే చైల్డ్హుడ్ ఫ్రెండ్ కూడా అయి ఉండొచ్చు, కొంతమందికి అయితే చాలా ఇయర్స్ అయిపోయింది. ఓకేనా? కొంతమంది రీసెంట్ కూడా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. బట్ కొంతమందికి ఏంటంటే ఎక్కువ మందికి ఇది వర్తిస్తుంది. ఓకేనా? సో ఇదైతే అందరికీ వర్తిస్తుంది. కొంతమందికి అయితే కొంచెం ఎక్కువ కాలం నుంచి రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు, చైల్డ్హుడ్ ఫ్రెండ్ లాగా అట్లా అనమాట. సో ఇక్కడ ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ని మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అయితే అడుగుతున్నారండి. ఓకేనా? డెఫినెట్లీ ఏంటంటే మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతున్నారు మీ పర్సన్ని. ఇక్కడ మీకు మీ పర్సన్కి క్యాస్ట్ ఫీలింగ్ కానీ, కొంతమందికి పేరెంట్స్ ఒప్పుకోకపోవడం కానీ, మీ పర్సన్ ధైర్యం చేయకపోవడం కానీ చేస్తున్నారు ఇక్కడ. సో అది ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. సో మీ పర్సన్ కూడా ఏంటంటే అదే ఆలోచిస్తున్నారు. సో మీరు మీ కమిట్మెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. ఇంట్లో ఫ్యామిలీని కానీ పెద్దవాళ్ళని కానీ ఒప్పించడానికి ట్రై అనేది చేస్తున్నారు. ఒకవేళ మ్యారీడ్ వాళ్ళైతే కనుక మీకు మీ పర్సన్కి మధ్య పెద్దవాళ్ళు ఏదన్నా చెప్పి ఒప్పిస్తుంటే కనుక సో దానికి ట్రై చేస్తున్నారండి. అంటే పెద్దవాళ్ళు ఏదైనా చెప్తుంటే కనుక అది వినడానికి ట్రై అయితే చేస్తున్నారు మీ పర్సన్ కూడా. సో 5 ఆఫ్ కప్స్ వచ్చి మీ పర్సన్ చాలా ఎలోన్గా ఫీల్ అవుతున్నారండి, చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఏంటంటే చాలా ఫైటింగ్ అనేది చేస్తున్నారు. అంటే ఎందుకు ఫైటింగ్ అంటే తన మనసుతోనే తను పోరాడుతున్నారు. ఎందుకంటే మీకు దూరంగా ఉన్నారు కానీ వాళ్ళ మనశ్శాంతిగా అయితే లేరు, ప్రశాంతంగా అయితే లేరు. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ రాబోయే రోజుల్లో మీకోసం ఏంటంటే సిచ్యువేషన్స్ కానీ మనుషులను కానీ ఫైట్ చేసి మరి అంటే ఎవరు అడ్డం వచ్చినా సరే మీ లైఫ్లోకి అనేది ఈ పర్సన్ వస్తారు. Because ఎందుకంటే ఇక్కడ మిస్సింగ్ ఫీలింగ్ చాలా ఉంది. ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఎవరు అడ్డం పెట్టినా సరే ఈ పర్సన్ ఏంటంటే ఎవరు అడ్డుపడినా కూడా ఈ పర్సన్ దాటుకొని వస్తారు. ఫస్ట్ అయితే డిఫెండ్ చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు కాపాడుకుంటున్నారు. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే వాళ్ళు మీకోసం ఫైట్ కూడా చేయగలుగుతారు, ఒక స్టెప్ అనేది వేయగలుగుతారు. ఈ పర్సన్ ఏంటంటే చాలా అంటే వాళ్ళకి వేరే ఆప్షన్స్ ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, మ్యారీడ్ అయినా ఏదైనా సరే ఈ పర్సన్ ఏంటంటే సంథింగ్ మిస్ అవుతున్నారండి వాళ్ళ లైఫ్లో. దేనికోసం అయితే వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో అక్కడ వాళ్ళైతే హ్యాపీగా అయితే లేరు. ఇక్కడ మీకోసం అయితే చూస్తూ ఉన్నారు. అంటే ఏదైతే వాళ్ళు కోల్పోయారో, అంటే మిమ్మల్ని ఏదైతే కోల్పోయారో దాని గురించి ఆలోచించి వాళ్ళు చాలా బాధపడుతున్నారండి. సో దానివల్ల ఆ బాధను వాళ్ళు తట్టుకోలేక మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. సో ఈ పర్సన్కి ఏంటంటే మీరు చాలా స్పెషల్. అంటే ఎంతమంది అయినా ఉండొచ్చండి, మీ ప్లేస్ని రీప్లేస్ అయితే చేయలేరు. ఇక్కడ మీ పర్సన్కి మనీ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చండి మేబీ మీరు. ఇక్కడ ఈ పర్సన్ ఏంటంటే హెల్త్ పరంగా మనీ పరంగా చాలా లాస్లో ఉన్నారు. అంటే కొంచెము కష్టాల్లో ఉన్నారంటారు కదా, మనీ పరంగా కొంచెం ఇబ్బందులు అయితే ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మనీ పరంగా, హెల్త్ పరంగా కొంచెం కనిపిస్తుందండి వీళ్ళకి. సో ఆ టెన్షన్స్లో కూడా ఉన్నారు వీళ్ళు. సో ఇక్కడ సెపరేషన్లో ఉన్నప్పుడు వీళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు. సో ఇక్కడ థర్డ్ పర్సన్ దగ్గరికి మీ పర్సన్ వెళ్ళుంటే ఏదో మనీ కోసం కూడా వెళ్ళుండొచ్చండి ఈ పర్సన్ మేబీ. ఇక్కడ మీరు మీ పర్సన్ ఏంటంటే ఒకే ఫ్యామిలీ అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు అండి. మీరు మీ పర్సన్ బంధువులు అయి ఉండొచ్చు. సో రిలేటివ్స్ అయి ఉండొచ్చు, మ్యారేజ్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే రిలేటివ్స్ కానీ మ్యారేజ్ అయి ఉండి అంటే మ్యారీడ్ వాళ్ళు అయితే, సో ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ లేదా రిలేటివ్స్ కానీ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కానీ కనిపిస్తూ ఉన్నారండి ఇక్కడ కొంతమంది అయితే. ఓకేనా? సో కొంతమంది అలా కనిపిస్తున్నారు. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్కి థర్డ్ పార్టీని వదలలేరు, మిమ్మల్ని వదలలేరండి. ఓకేనా? థర్డ్ పార్టీని వదలలేరు, మిమ్మల్ని వదలలేరు. అంటే వాళ్ళకి ఏంటంటే అవతల పర్సన్ని వదలలేరు. ఎందుకంటే because మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మీరు మ్యారీడ్ అయిన వాళ్ళని లవ్ చేస్తే కనుక వాళ్ళు అక్కడ ఆ పర్సన్ని వదలలేరు కదా. సో ఆ టైప్ అన్నమాట. సో ఏంటంటే ఏదైనా ఈ పర్సన్ ఒకవేళ మీరే వైఫ్ అయినా హస్బెండ్ అయినా థర్డ్ పర్సన్ అంటే కొంత అక్కడ ఇరుక్కుపోయి ఉండొచ్చు అండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఇరుక్కుపోయి ఉండొచ్చు. దానివల్ల ఈ పర్సన్ ఏంటంటే రాలేకపోయి ఉండొచ్చు. Because ఏంటంటే రెండు వైపులా వీళ్ళు థర్డ్ పర్సన్ అంటే ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చు అండి. రొమాంటిక్కి అవసరం లేదు, ఫ్యామిలీ కూడా అయి ఉండొచ్చు, మనీ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. థర్డ్ పర్సన్ థర్డ్ పార్టీ అంటే ఏదైనా వస్తుంది, మనీ, ఫ్యామిలీ, సో అన్నీ వస్తుంది. ఒక్కటి రొమాంటిక్ థర్డ్ పర్సనే కాదు, మిగతావి కూడా వస్తాయి, ఫ్యామిలీ కూడా వస్తుంది, మదర్ ఫాదర్ కూడా వస్తారు థర్డ్ పార్టీ అంటే. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఫ్యామిలీని వదలలేరు, మిమ్మల్ని వదలలేరు, అక్కడ సిచ్యువేషన్ని వదలలేరు, మిమ్మల్ని వదలలేరు. సో ఈ రెండింటిని కలిపి హ్యాండిల్ చేద్దాం అనుకుంటున్నారండి. అంటే మీతో కలిసి వర్క్ చేద్దాం అంటే ఇంతకు ముందు ఏంటంటే చేతులు ఎత్తేసి వెళ్ళిపోయారు మీ విషయంలో, బట్ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏంటంటే మిమ్మల్ని హ్యాండ్ చేస్తారు, అవతల ఏ సిచ్యువేషన్ ఉన్నా అది కూడా హ్యాండిల్ చేస్తారు. ఎందుకని ఇక్కడ స్టక్ అయిపోయి ఉన్నారు కదా. సో ఇప్పుడు వీళ్ళ కొద్ది జ్ఞానోదయం అని అయ్యింది, ఎందుకంటే మిమ్మల్ని వదిలి ఉండలేకపోతున్నారు కదా. సో దానివల్ల ఏంటంటే అమ్మో నేనైతే ఏదో వదిలేద్దాం అంటే చాలా ఈజీగా మిమ్మల్ని వదిలేద్దాం అనుకున్నారండి వీళ్ళు. బట్ వీళ్ళు ఏంటంటే వదలలేకపోతున్నారు. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా వీళ్ళకి మీరు గుర్తు రావడము, మిస్ అయిపోవడము, ఏదో పోగొట్టుకున్న ఫీలు, దానివల్ల ఏంటంటే వీళ్ళు మిమ్మల్ని మర్చిపోలేక మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. ఎందుకంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో మీకు డివైన్ కనెక్షన్, మీది డివైన్ కనెక్షన్. సో మీరు మర్చిపోలేక మళ్ళీ మీ దగ్గరికి అనేది రావాలనుకుంటున్నారండి. వీళ్ళు మళ్ళీ రావాలనుకోవడానికి కారణం వచ్చేసి డెఫినెట్లీ వీళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోవడమే. సో స్ట్రక్ అయ్యారండి. ఈ స్ట్రక్లో వాళ్ళు తెలుసుకున్నారు. ఏం తెలుసుకున్నారు అంటే మీ మీద వాళ్ళకి ఎంత లవ్ ఉంది అంటే ఎంత డీప్ కనెక్షన్ అనేది ఉంటుందిగా, సో అది రియలైజ్ అయ్యారు వాళ్ళు. సో ఇక్కడ ఏంటంటే ఏదో ఒకటి చేసి, అంటే అక్కడ వాళ్ళ ఫ్యామిలీని మాయ చేసో, థర్డ్ పర్సన్ని మాయ చేసో, లేదా మిమ్మల్ని మాయ చేసో మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి. ఏదో ఒకటి చేసేసి. ఎప్పుడు ఇంతేనండి, ఈ పర్సన్ కొన్నిసార్లు ఏంటంటే వెళ్ళిపోతారు, మళ్ళీ ఏదో ఒక వచ్చేసి సడన్గా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి నాలుగు మంచి మాటలు చెప్పేసి, నాలుగు మాయ మాటలు చెప్పేసి మళ్ళీ మిమ్మల్ని కూల్ చేస్తారు. మీరేంటి వీళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు రానివ్వను, వీళ్ళు వస్తే వీళ్ళంతా చూస్తానని మీరు అంటారు. బట్ ఈ పర్సన్ రాగానే ఏంటంటే ఐస్కాంతంలాగా వీళ్ళు వస్తారు, ఐస్ గడ్డలాగా మీరు కరిగిపోతారనమాట. అంటే ఏంటి, ఈ పర్సన్ మీద ఉన్న ప్రేమతో ఈ పర్సన్ మాట లేదని అనగానే ఈ పర్సన్ ఆ మాటలకి మీరు కరిగిపోతారండి. ఎందుకంటే ఎప్పుడు వీళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు వీక్స్కో డేస్కో మంత్స్కో వస్తారు. అప్పుడు వీళ్ళని ఎదిరించాలంటే వచ్చిన వాళ్ళని మళ్ళీ ఏమన్నా అంటే వెనక్కి వెళ్ళిపోతారు ఏమన్నా భయంలో మీరు చాలా క్వశ్చన్స్ మీరు అడగకుండా మీరు యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఏదో రకంగా కన్విన్స్ చేస్తారండి. ఎప్పుడు కూడా గొడవలు పడినా కానీ ఈ పర్సన్ మమ్మల్ని చిటికలో కూల్ అనేది చేస్తారు ఈ పర్సన్. సో అలాగే ఫ్యూచర్లో కూడా మిమ్మల్ని కూల్ చేసి మిమ్మల్ని కూల్ ఎలా చేయాలో వీళ్ళకి బాగా తెలుసు. సో బాగా హ్యాండిల్ చేస్తారు మిమ్మల్ని. ఫ్యూచర్లో కూడా ఏదో ఒకటి చేస్తారండి. అంటే వాళ్ళ ఫ్యామిలీనో ఎవరో ఒకరు మాయ చేసి లేకపోతే మిమ్మల్నే మాయ చేసి మీ లైఫ్లోకి అనేది వస్తారు. ఇది బ్యాడ్ పర్సన్ అని నేను అనను, గుడ్ పర్సనే. కాకపోతే అంటే సిచ్యువేషన్ ఏంటంటే చాలా తేలిగ్గా ఇంటెలిజెంట్గా సాల్వ్ చేసుకుంటారు, ఎవరైనా మాయ చేయగలరు. బ్యాడ్ కాదు, గుడ్గానే మేనేజ్ అంటే మేనేజ్ బాగా మేనేజ్ అయితే చేసుకుని ఏదో రకంగా మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటారు. సో వస్తారు కూడా. ఈ పర్సన్కి ఏంటంటే అంత మెచ్యూరిటీ లేదండి. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే ఏ రిలేషన్ అయినా మీ పర్సన్ కొంతమంది ఏజ్లో మీకంటే చిన్న అయి ఉండొచ్చండి, ఓకేనా. ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ కూడా అయి ఉండొచ్చు. సో కొంతమందికి అట్లా కనిపిస్తుందండి, అందరికీ కాదు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. అంటే మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుంది కదా. ఇక్కడ మీరు కొంత నో కాంటాక్ట్లో, సపరేషన్లో కొంచెం దూరంగా ఉంటే కనుక ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరకు వచ్చి మీకు లవ్ you, miss you అని చెప్పాలనుకుంటున్నారు, ఓకేనా. సో మీ పర్సన్ ఏంటంటే ఫ్యూచర్లో మీ దగ్గరకు వస్తారు, లవ్ you, miss you అనే మెసేజ్లు కానీ కాల్స్ కానీ అలా మీరు దగ్గరగానే ఉండి చెప్పుకోగలుగుతారండి లవ్ you, miss you అని, ఓకేనా. సో అలాంటి బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా మీ లైఫ్లోకి అనేది రాబోతున్నాయి, క్లెయిమ్ చేసుకోండి. Definitely page of wands. So ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు మీ పర్సన్ బయటికి వెళ్ళి హ్యాపీగా గడిపే ఛాన్సులు కూడా రాబోతున్నాయి, ఓకేనా? చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఉందండి రీడింగ్లో. సో క్లెయిమ్ చేసుకోండి, ఎందుకంటే మీ పర్సన్ నుంచి కాల్ వచ్చే అవకాశం ఉంది, మెసేజ్ వచ్చే అవకాశం ఉంది, మీ పర్సనే వచ్చేస్తారు. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని కూల్ చేస్తారు. ఇంకోటి మీ పర్సన్ నుంచి love you message, love you miss you అనే మెసేజ్లు ఫ్యూచర్లో వస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మీ పర్సన్తో బయటికి వెళ్ళి మీరు గడిపిన సందర్భాలు పాస్ట్లో ఉంటే కనుక ఫ్యూచర్లో కూడా అలాంటి సందర్భాలు అనేవి కనిపిస్తాయండి. మీ పర్సన్తో ఎక్కడికన్నా బయటికి వెళ్ళి టైం అనేది స్పెండ్ చేస్తారు, ఓకేనా? చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి క్లారిఫై కూడా చేసుకుందాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్కి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉందా? ఫ్యూచర్లో రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా? సో చాలామంది మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు అన్మ్యారీడ్ వాళ్ళు. మ్యారేజ్ వాళ్ళైతే మ్యారేజ్ అయినా ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలని మీ ఆశ అండి. సో మేనిఫెస్ట్ చేసుకోండి, మీ పర్సన్ మీతోనే ఉండాలని మేనిఫెస్ట్. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్తో రీయూనియన్ ఉందా? సో డెఫినెట్లీ ఉంది, రీయూనియన్ ఉంది. ఇంకో ఆఫర్ ఏంటంటే రొమాన్స్ కూడా ఉంది, ఓకేనా? సో ఖచ్చితంగా ఉంది. సో నేను చెప్పేది కాదండి, కార్డ్స్లోనే వచ్చింది. డబల్ కన్ఫర్మేషన్, త్రిబుల్ కన్ఫర్మేషన్ అని చెప్తాను నేనైతే, ఓకేనా? డబల్ కన్ఫర్మేషన్ కూడా అయిపోయింది ఆల్రెడీ, త్రిబుల్ కన్ఫర్మేషన్ అనమాట. సో హ్యాపీగా క్లెయిమ్ చేసుకోండి, ఇది జరిగినట్టుగానే ఊహించుకోండి. ఎందుకంటే మీ పర్సన్ నుంచి కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది ఫ్యూచర్లో. మీరు కాల్ చేసినా మంచిగా మాట్లాడే అవకాశాలన్నీ ఫ్యూచర్ అనేవి వస్తాయండి. కొంత టైం అయితే పట్టొచ్చేమో కానీ ఇదంతా మీరు చూస్తారు, ఓకేనా? ఇక్కడ రీయూనియన్ కనిపిస్తుంది కదా, సో ఇదిగో రొమాన్స్ రాబోతుంది, రొమాన్స్ రాబోతుంది, మీ పర్సన్ మాట్లాడతారు. సో హ్యాపీగా మీ పర్సన్తో మీరు కలిసి టైం అండ్ ఇంటిమెన్సీ అండి, రొమాన్స్, హ్యాపీగా మీ పర్సన్తో మీరు గడుపుతారు సమయాన్ని, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లు ఇంత మంచి రీడింగ్ని కామెంట్లో 111 అని 111 అని కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి. ఒకవేళ టైప్ చేయడం రాకపోతే I claim it అనండి, ఓకేనా? 111 అని కూడా కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీకు ఈ రీడింగ్ అనేది కనెక్ట్ అవుతుంది, ఇంకొకరి దగ్గర కూడా వెళ్తుంది కదా రీడింగ్, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. సో ఎవరికైనా తెలియపోతే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి చెప్పండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ప్రతి వీడియో మీకు వస్తుంది, మోటివేషనల్గా ఉంటుంది, ఓకేనా? సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా అండి, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.